Hello my dear Tadakas, ఆషాఢ జాతరలో ఈరోజు పెద్దాపురం మరినమ్మ తల్లి అమ్మవారి జాతర ఆల్రెడీ part 1, part 2 release అయిపోయింది. అమ్మవారి గుడికి ఎలా వెళ్ళాం, అక్కడ ఏమేమి అయిందో అవన్నీ ఈరోజు పార్ట్ 2. ఆ వేషాలు అమ్మవారికి జాతర కావున మొత్తం ఒక్కొక్కరు అన్ని దేవుళ్ళ వేషాలు తాటల మీద పెట్టి లైటింగ్తో కనుల పండగగా చూస్తుంటేనే ఆహా ఓహో అనిపించేలాగా కనిపిస్తుంది. ఈ నిజమైన దేవుళ్ళ అనిపిస్తుంది. అందులో కుమారస్వామి నెమలి వాహనుడు. నిజంగా కుమారస్వామి దిగి వచ్చేసారా అని ఒక్క క్షణం నేనే మర్చిపోయా. తర్వాత వారాహిమాత అమ్మవారు ఫేమస్ కదా ఫ్రెండ్స్, అందుకే అది కూడా పెట్టారు. దాని తర్వాత దుర్గమ్మ మన అమ్మవార్లు అందరూ కూర్చొని ఆవిడ కూడా కనుల పండగ కింద కనిపిస్తున్నారు. సబ్స్క్రైబ్.